కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే వాయువ్యం ఎలా ఉంటే మంచిది, ఎలా ఉండాలి, సో దాని శుభ అశుభ ఫలితాలు ఏంటి, సో వాయువ్యం మంచిగా ఉంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, వాయువ్యం మంచిగా లేకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయి అన్నది ఈరోజు చూద్దాం. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు కూడా అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే సో వాయవ్య దిశ గురించి రెండు పద్ధతుల ప్రకారం, సో ప్రాచీన మరియు ఆధునిక, సో గ్రంథాల ప్రకారం చెప్తున్నాను నేను. సో ప్రాచీన గ్రంథాల్లో వాయువ్య దిశ ఎలా ఉండాలని ఉంది, ఆధునిక దాంట్లో ఎలా ఉండాలన్నది ఈరోజు చూద్దాం మనం, రెండు కూడా చూద్దాం. సో ముందు ప్రాచీన దిశ ప్రకారం వాయువ్యంలో ఎలా ఉండాలి. సో వాయువ్యంలో డోర్ పెట్టుకోకూడదని చెప్పారు. ఉత్తర వాయువ్యంలో కానీ పశ్చిమ వాయువ్యంలో రెండు చోట్ల కూడా డోర్ పెట్టుకోకూడదు. అంటే ఏంటి? సో మీకు ఆధునిక ప్రాచీనకి పూర్తి విరుద్ధంగా కూడా ఉంటాయి కొన్ని విషయాలు. సో మీరు తెలుసుకోవాల్సింది ఇది. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే కారణం, సో చాలామంది ఆధునిక వాస్తే చెప్తూ దాంట్లో ఆయం అర్వణం లాంటి కొన్ని విషయాలు కలిపి అది ప్రాచీన వాస్తు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. సో మీరు తెలుసుకోవాలి ఏది ఆధునికం ఏది ప్రాచీనం అని. సో అప్పుడు మీరు మోసపోయే అవకాశం ఉండదు. సో ముందు డోర్స్. సో డోర్స్ ఇలా ఇలా ఉందనుకోండి, ఇది తూర్పు, సో ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఉత్తరం పడమర కలిసిన మూలని వాయవ్యం అంటాం. సో వాయవ్యంలో ఇక్కడ కానీ రెండు, సో ప్రాచీన వాస్తు ప్రకారం ఏంటంటే దేవతా స్థానాల ప్రకారం ద్వారాలు పెట్టడం జరుగుతుంది. అంటే ఏంది, సో ఈ దిశని 9 భాగాలు చేసి ఈ లాస్ట్ 2 భాగాలులో పెట్టకూడదని చెప్పి ఉంది. 3, 4, 5లో పెట్టుకోవచ్చు. 3, 4, 5లో పెట్టచ్చు. అంటే ఏంటి, వాయు కార్నర్లో ఉండేది వాయు, రెండోది నాగ. సో ఇటు కూడా రెండు దిశలో ద్వారం పెట్టకూడదని ఉంది. సో ఇదేంటి, సో ఇది కార్నర్లో ఉండేది, రెండు వైపులా కూడా ఉండేది వాయువే ఉంటుంది. సో ఇక్కడ ఉండేది రోగ, రాగా కాదు రోగ. సో వాయు అన్నది అంటే కార్నర్లో పెడితే ఏంటంటే రోగం వస్తుందని, రోగగ్రస్తులు అవుతారని చెప్పబడింది. సో తర్వాత నాగా అంటే ఉత్తరంలో రెండో స్థానం నాగాలో పెడితే సో సర్పాలు పాములు అంటే భయపడతారని చెప్పి చెప్పబడింది. తర్వాత వాయువ్యం, పశ్చిమ వాయువ్యంలో రెండో స్థానం అంటే వాయువ్యంలో రెండో స్థానం, ఉత్తరంలో రెండో స్థానం ఇది వాయువ్యంలో రెండో స్థానం అంటే W8 వస్తుంది ఇక్కడ. సో W8 ఏంటి, సో ఇది రోగ, సో దానివల్ల పాండు రోగం వస్తుంది అని చెప్పి చెప్పబడింది.
సో కాబట్టి పెట్టుకోవచ్చు. అయితే వాయువ్యం బల్లాటలో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. ముఖ్య సోమ బల్లాట 3 స్థానాల్లో పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఓకే. సో తర్వాత వాయువ్యంలో బావి ఉండకూడదని చెప్పారు. సో వాయువ్యంలో బావి ఉంటే శత్రు బాధ కలుగుతుందని చెప్పి చెప్పారు. తర్వాత వాయువ్యంలో 2 చోట్ల కూడా వీధి పోట్లు ఉండకూడదని చెప్పారు. సో ఇట్లా కానీ ఇట్లా కానీ ఈ రెండు కూడా తప్పని చెప్పారు. ఇవన్నీ ఆధునిక వాస్తుకు విరుద్ధంగా ఉంటాయి, అది వేరే విషయం. సో ఈ వీధి పోటు ఇది కూడా వీధి పోటుగానే పరిగణిస్తారు ప్రాచీన వాస్తు ప్రకారం. సో ఇది సో డూస్ ఏంటంటే ముఖ్య బల్లాటలో ద్వారం పెట్టుకోవచ్చు అని చెప్పి ఉంది. సో ఈ విషయం మీదకి మళ్ళీ వస్తాను నేను, ఈ ఆధునిక వాస్తు చెప్పేటప్పుడు ఈ విషయంలోకి వస్తాను నేను. సో ఇవి ప్రాచీన వాస్తులో పెద్దగా అంత డీప్గా వెళ్ళినట్టుగా ఉండదు మనకి. ద్వారాలు, గొయ్యి, వీధి పోట్లు ఉండకూడదని చెప్పారు. తర్వాత ఆధునిక వాస్తుకు వచ్చేసరికి ఏమేమి ఉండకూడదు. సో వాయువ్యంలో గొయ్యి ఉండకూడదు. సో వాయువ్యం అంటే ఏంటి? సో ఈ వాయువ్యాన్ని, సో ఉత్తర భాగాన్ని రెండు, ఉత్తర దిశని 5 9 భాగాలు చేసి ఈ రెండు భాగాలు ఈశాన్యం, ఈ మధ్యలో ఉన్న 5 భాగాలు ఉత్తరం అనుకోవాలి. సో ఈ ఆఖరి 2 భాగాల్లో మీకు Septic tank కానీ బావి కానీ ఎటువంటి గొయ్యి కానీ ఉండకూడదు. సో వాయువ్యం గొయ్యి ఉండకూడదు. వీటి వల్ల నష్టాలు చెప్తాను. సో ఇక్కడ ఏంది స్పెసిఫిక్గా ఇక్కడ డోర్ ఉంటే ఇట్లాంటి నష్టం, రెండో భాగంలో ఉంటే ఇట్లాంటి నష్టం, బావి ఉంటే ఇట్లాంటి నష్టం అని చెప్పారు. బట్ ఇక్కడ ఏంటి ఆధునిక వాస్తు ప్రకారం కొన్ని లిస్ట్ ఆఫ్ నష్టాలు చెప్పారు. అవన్నీ ఒకే రకమైన నష్టం కలిగిస్తాయి, వాటి తీవ్రతలో తేడా ఉండొచ్చు. సో వాయువ్యంలో మూత. సో వాయువ్యం మూత అంటే ఏంటంటే, సో ఇది ఇల్లు అనుకోండి. సో ఈ వాయువ్యం మూత కార్నర్లో మీరు ఏమైనా ఒక బాత్రూమ్ కానీ ఏదైనా స్టోర్ రూమ్ కానీ వేసి దాని మీద మీరు కప్పేసినప్పుడు అది వాయువ్యం మూత అవుతుంది. అంతేకాకుండా పక్కన వాళ్ళ కట్టడాలు కూడా ఉన్నాయనుకోండి. సో మీ ప్రహరీ ఇలా ఉంది, సో పక్కన వాళ్ళు ఇక్కడ ఒక టాయిలెట్ ఏదో కట్టారు, సో ఇది కూడా మీ వాయువ్యం మూత అవుతుంది. తెలుసుకోండి, మీకు సంబంధించిందే కాదు, పక్కన వాళ్ళ టాయిలెట్ ప్రహరీ మీద ఉంటే సో అది కూడా మీకు వాయువ్యం మూత కలిగిస్తుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఓకే, అది కార్నర్ అయ్యి ఉండాల్సిన పని లేదు. మీ టాయిలెట్ కూడా ఇలా కట్టారనుకోండి, ఒక ఎక్కువ తక్కువ ఖాళీ స్థలం వదిలి ఇలా కట్టారనుకోండి, ఇది కూడా వాయువ్యం మూతే అవుతుంది. కార్నర్లో ఉండాల్సిన పని లేదు, అప్పుడు కూడా వాయువ్యం మూతే అవుతుంది. సో తర్వాత వాయువ్యంలో వరండా. సో వాయువ్యంలో వరండా అంటే ఏంటి? వాయువ్యంలో వరండా ఉండొచ్చా అన్నది ఇలా చూడండి. సో ఈ ప్రహరీ ఇలా ఉంది. సో మీరు ఇక్కడ వరండా వేస్తారు, ఇలా ఉంటుంది ఇది ఓపెన్గా.
సో ఇక్కడ పిల్లర్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది ఓపెన్ ప్లేస్. ఓపెన్ అంటే రూఫ్ ఉంటుంది, ఇక్కడ కార్నర్లో పిల్లర్ ఉంటుంది. సో బట్ ఇక్కడ ఇటువైపు కానీ ఇటు ఉత్తరంలో కానీ ఇటు పడమరలో కానీ గోడ లేకుండా ఉంటుంది. సో ఇది కూడా వాయవ్య దోషం కిందనే పరిగణిస్తాం. దీనికి ఏంటి, ఇలా పెట్టుకోండి, ఈ కనీసం ఈ గోడ పెట్టుకోండి, ఇలా కొంచెం ఒక గోడని కొంచెం తిప్పండి, ఒక 4 ఇంచులన్నా, మొత్త లాంటి మొత్తం అంటాం కదా, ఒక 4 ఇంచులు మొత్త పెట్టండి. సో అప్పుడు ఇది పశ్చిమ వాయవ్య ద్వారం అవుతుంది. బట్ ఇది ఎప్పుడు స్థలం ఆగ్నేయ ప్రాచిలో లేనప్పుడు మాత్రమే, స్థలం దిక్కుకున్నప్పుడు మాత్రమే. ఓకే, సో అది తెలుసుకోండి. సో వాయువ్యంలో వరండా ఉండడం కూడా దోషం, దానికి ఇది మార్గం అన్నమాట. ఒకవైపు మూసేస్తే మీకు సరిపోతుంది. ఉత్తర వాయువ్యం వీధిపోటు. సో ఇది వాయువ్యం కదా, సో ఇలా ఒక రోడ్డు వచ్చి తగిలిందనుకోండి, సో అది ఉత్తర వాయువ్యం వీధిపోటు అవుతుంది. సో ఉండొచ్చు అంటే సో ఇలా ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, మంచిది. పశ్చిమ వాయువ్యం వీధిపోటు మంచి నాయకత్వ లక్షణాలు ఇస్తుంది. సో వాయువ్య దిశ యొక్క లక్షణాలు ఏంటంటే, సో ఇది మీ మనసుని ప్రభావితం చేస్తుంది, సమాజంలో మీ గౌరవ మర్యాదల్ని మీకు ప్రభావితం చేస్తుంది. తర్వాత మీరు ఇతరులతో ఎలా వ్యవహరిస్తారు, ఇతరులు మీతో ఎలా వ్యవహరిస్తారన్నది సో వాయువ్య దిశ నిర్ణయిస్తుంది. సో పశ్చిమ వాయువ్యం వీధి చూపు ఉంటే మీకు మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. సో అందరూ మీ మాట వినే అవకాశం ఉంది. సో చాలా దృఢమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సో దానివల్ల నాయకత్వ లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో వాయువ్యం వీధిపోటు సరే ఉండకూడని చూద్దాం, వీధిపోటు ఉండకూడదు. తర్వాత ఉత్తర వాయువ్య ద్వారం ఉండకూడదు. సో ఇక్కడ కానీ ఇక్కడ ద్వారం ఉండకూడదు, వాయువ్యంలో గేటు కూడా ఉండకూడదు. ఓకే, తర్వాత ఈ వాయువ్యంకి రెండే గదులు ఉన్నప్పుడు సరే ఇప్పుడు ఇది ఎక్కడ వర్తిస్తుంది, ఇది గదికి, ఇంటికి, ప్రహరీకి అన్నిటికీ వర్తిస్తుంది. సో ఇక్కడ కూడా ద్వారం పెట్టకూడదు. ఇది ఈ గదికి ఉత్తర వాయువ్య ద్వారం అయింది. సో ఇక్కడ ఈ గదికి ఇది ఉత్తర వాయువ్య ద్వారం అయింది. ఇది చూడండి, సో ఇదేమైంది, ఈ గదికి ఇది నైరుతి ద్వారం, దక్షిణ నైరుతి ద్వారం అయింది. సో ఈ మూడు కూడా తప్పు అవుతాయి. సో కొంతమంది బ్రహ్మసూత్రం, సోమసూత్రం అని చెప్పేసి, సో ఇది సోమ స్థానం ఉంటుంది ఇక్కడ, సో దీన్ని సోమసూత్రం అంటారు వాళ్ళు. సో ఈ సోమసూత్రం పేరుతో ఇట్లాంటి ద్వారాలు పెట్టి రెండు గదులు ఉన్నప్పుడు అలా పెట్టొద్దని చెప్పాను. సో అది వాయువ్య దోషంగా పరిగణిస్తాం మనం. సో వాయువ్య ద్వారం ఇచ్చే ఫలితమే ఇస్తుంది అది. ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళు అలాంటి సమస్యలే వస్తాయి. సో వాయువ్యం అనగానే ఇలాంటి గుర్తు రావాలి, మానసిక ప్రశాంతత లేకపోవడం, మానసిక రుగ్మతలు, సో కోర్టు కేసులు, జీవితం అవమానకరంగా ఉండడం, సో ఇతరులతో కలహాలు, కుటుంబంలో కలహాలు, విడాకులు, సో ఇట్లాంటి వివాహేతర సంబంధాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది మనసును ప్రభావితం చేస్తుంది, మనసు చంచలమయ్యేలాగా చేస్తుంది. సో దానివల్ల వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తాయి.
సో దీని ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. సో దాని తీవ్రత డిఫరెంట్ ఉండొచ్చు, బట్ దానికి వచ్చే ఫలితం అలాగే ఉంటుంది. అంటే ఒక గదికి వాయువ్యంలో ద్వారం ఉంటే దాని తీవ్రత కొంచెం తక్కువగా ఉంటుంది, బట్ మొత్తం ఇంటికి వాయువ్యంలో ఉంటే దాని తీవ్రత ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇలా మధ్య ద్వారాలు పెట్టినప్పుడు దాని తీవ్రత ఇంకా మధ్యస్థంగా ఉంటుంది. సో ఇదొకటి. అంతేకాకుండా గదికి ఇక్కడ కూడా ద్వారం పెట్టకూడదు. ఉత్తర గదికి వాయువ్యంలో ద్వారం పెట్టినా అదే ఫలితం వస్తుంది. అదేంటంటే అది ఇప్పుడు ఇది సుమారుగా 3లోనూ 4లోనూ 5లో ఉంది. లేదా ఈ గది పెద్దగా చేశారనుకోండి, ఇది మధ్య ద్వారం కూడా అవుతుంది, 5లో పడుతుంది. బట్ స్టిల్ అది వాయువ్య ద్వారం ఇచ్చే ఫలితమే ఇస్తుంది, ఉత్తర వాయువ్య ద్వారం ఇచ్చే ఫలితమే ఇస్తుంది. సో దాని గురించి ప్రత్యేకమైన వీడియో కూడా చేసాం. సో అదేంటంటే వాయువ్యం గదికి ఉత్తర ద్వారం, సో దానివల్ల నష్టాలు ఏంటనేది అది చూడండి. తర్వాత సో వాయువ్యం పెంపు. సో వాయువ్యం ఇలా పెరిగి ఉండకూడదు ఇంటికి. సో టాయిలెట్లు కానీ ఏదైనా కట్టి ఇలా పెడతా ఉంటారు. తర్వాత బాల్కనీలో కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో ఏం చేస్తారంటే బాల్కనీలో వాయువ్యంలో టాయిలెట్ కట్టేసి, సో దానివల్ల ఏంటి, ఫస్ట్ ఫ్లోర్లో వాయువ్యం మూత ఏర్పడుతుంది, వాయువ్యం పెరిగినట్టు అవుతుంది. సో కాబట్టి బాల్కనీలో టాయిలెట్ కట్టకూడదు. తర్వాత మంచివేంటి వాయువ్యంలో, పశ్చిమ వాయువ్యం వీధి చూపు చెప్పాను. సో ఇది పశ్చిమ వాయువ్యం వీధి చూపు, దీనివల్ల నాయకత్వ లక్షణాలు వస్తాయి. సో మేధావంతులు అవుతారు, విజ్ఞానవంతులు అవుతారు. సో బాగా చదువుకుంటారు వీళ్ళు. అందులో పుట్టి పెరిగిన వాళ్ళైతే చదువుకొని మంచి విజ్ఞానవంతులు అవుతారు. అయితే ఏంటి, ఇది ఇక్కడ ద్వారం, ఇక్కడ పశ్చిమ వాయువ్య ద్వారం కూడా మంచిదే. బట్ ఎప్పుడు మంచిది అంటే స్థలం దిక్కుకున్నప్పుడు లేదా ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు. అదే స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉంది అంటే ఏంటి, ఇక్కడ ఉండాల్సిన ఉత్తరం ఇక్కడికి వస్తుంది, ఒక 10 డిగ్రీస్ తిరిగితే ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఉండాల్సిన ఉత్తర వాయువ్యం ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఏంటి, ఈ వీధి చూపు కానీ ఈ ద్వారం కానీ ఉత్తర వాయువ్యం ఇచ్చే ఫలితం ఇస్తుంది. సో ఇది డిగ్రీల వాస్తుకు ఆధారం అనమాట. సో ఒక ఇంట్లో ఇంప్లిమెంట్ చేసాం, అలాంటి ద్వారం ఉంటే తీసేసాం. సో వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. సో త్వరలో ఆ వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాము. ఓకే, సో స్థలం తిరిగి ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వీధి చూపులు వీధి పోట్లుగా మారే అవకాశం ఉంటుంది. అందుకే అది ఇది చూడరు వీళ్ళు. సో స్థలం తిరిగి ఉంది కదా అని చూడకుండా పశ్చిమ వాయు ద్వారా నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంది కదా అంటారు. కాకపోతే ఏంటంటే ఇలాంటి వీధి చూపు స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు ఈ వీధి చూపు తగిలితే అది కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తుంది. అంటే వాళ్ళకు ఉత్తర వాయువ్య ద్వారా వచ్చే నష్టాలు ఉంటాయి, బట్ వాళ్ళు కొంతవరకు చదువుకొని ఉద్యోగాలు చేసుకుని కొంచెం మంచిగానే ఉంటారు. బట్ పూర్తి ఉత్తర వాయువ్యం వీధి చూపు కంటే ఇది కొంత తక్కువ ప్రభావం ఉంటుంది, బట్ అది నష్టదాయకమే అని తెలుసుకోవాలి మీరు. సో ఇవి వాయువ్యంలో ఉండే ఇలా ఉండొచ్చు, ఇలా ఉండకూడదు. సో పశ్చిమ వాయువ్య ద్వారం మంచిది తెలుసుకోండి. సో అది వాయువ్యం అంటే మనసుకు సంబంధించింది, స్థిరత్వాన్ని ఇస్తుంది. సో పశ్చిమ వాయువ్య ద్వారం మంచిది, ఉత్తర వాయువ్య ద్వారం మంచిది కాదు.
ఓకే, సో మధ్య ద్వారం కూడా మంచిదే, బట్ పశ్చిమ వాయవ్య ద్వారం. సో మూడు ద్వారం, రెండే గదులు ఉన్నాయనుకోండి, పశ్చిమ ద్వారం పెట్టుకోండి, దానివల్ల నష్టమేం లేదు. ఇక్కడ ద్వారం పెట్టుకోవాలి మీరు. ఇక్కడ రెండే గదులు ఉన్నప్పుడు ఇక్కడ మధ్య ద్వారం పెట్టుకోకూడదు. బట్ అది స్థలానికి తిరుగుందా స్థలానికి ఉందా అన్నది చూడండి. సో ఇవి వాటి వల్ల కలిగే లాభ నష్టాలు. ఆధునిక వాస్తు చాలా బాగా వివరించింది వాయువ్య ద్వారం. ఇవి ఇంకా ఏంటంటే వాయువ్య ద్వారం, వాయువ్య ఉండే దోషాలు మనకి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. సో వాళ్ళ ప్రవర్తనలో మార్పులు ఉంటాయి, వాళ్ళు కొంచెం వింత వింతగా ఉంటారు, కొంతమంది ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు, ఆశ్రమాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో ఇవి స్థిరత్వం లేకుండా స్థిరమైన నిర్ణయాలు తీసుకోరు, దివాలా తీస్తారు కొంతమంది. ఎందుకని అంటే సో అది కొంచెం టెంప్ట్ కూడా చేస్తుంది, మంచి లాభాలు వచ్చేలాగా కనిపిస్తాయి. సో దానివల్ల మరింత అప్పులు చేసి సో దాని తర్వాత దాన్ని తీర్చలేక దివాలా స్థితి కూడా తీర్చుకుంటారు. సో ప్రవర్తనల దోషాలు కూడా కలుగుతూ ఉంటాయి. సో ఇవి, సో మీరు గౌరవంగా బతకాలి అంటే మీ వాయువ్యం మంచిగా ఉండాలి, మీరు ప్రశాంతంగా బతకాలి, సో మీ వాయువ్య దిశ మంచిగా ఉండాలి. సో అంతేకాకుండా సో కోర్టు కేసులు ఇట్లాంటివి లేకుండా అందరితో కుటుంబంలో మంచి సంబంధాలు, సో భార్యాభర్తలు మంచిగా ఉండాలి అంటే సో వాయువ్య దిశ మంచిగా ఉండాలి. మంచిగా ఉంటే సరిపోతుంది.